జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ రాష్ట్రంలోని అన్ని న్యాయస్థానాల్లో తేదీ 28 సెప్టెంబర్ న జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తుంది. ఈ జాతీయ లోక్ అదాలత్లో జిల్లాలోని అన్ని న్యాయస్థానాల్లో పెండింగ్లో ఉన్న కేసులు, civil, cheque bounce, banking, motor ప్రమాదాల కేసులు, సెక్షన్ 138 నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ చట్టము కేసులు, రికవరీ కేసులు, ల్యాండ్ ఎక్వైజేషన్ కేసులు, కార్మిక మరియు కుటుంబ తగాదాలు, పారిశ్రామిక వివాదాలు మరియు రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులను పరిష్కరించుకోవచ్చు. కావున కక్షిదారులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు.